ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్ కి స్వాగతం. సుండుపల్లిలో అధికార నాయకుల భూకబ్జా ఆరోపణ. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలంలో అధికార పార్టీలోని కొందరు స్థానిక నాయకులు తమ పటా భూమిని కబ్జా చేశారని డేరంగుల సతీష్ ఆరోపించారు. బుర్రలదిన్నెపల్లె సమీపంలోని 3.59 ఎకరాల భూమిపై ఇసుక, ఇటుకలు, కరెంట్ పోల్స్ వేసి బలవంతపు ఆక్రమణ జరిపారని తెలిపారు. అధికారులు మా చేతుల్లో ఉన్నారు అంటూ బెదిరింపులకు కూడా దిగారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకుని న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ గారికి, మంత్రివర్యులు నారా లోకేష్ సార్ గారికి విన్నవించుకోవడం ఏమనగా, సార్, నా పేరు డేరింగుల సతీష్. నేను అన్నమయ్య జిల్లా రాజంపేట తాలూకా టి సుండుపల్లి మండలానికి సంబంధించిన బట్టి బురందెన్నపల్లి సమీపంలో మాకు 3 ఎకరాల 59 సెంట్ల భూమి ఉన్నది. 3 ఎకరాల 59 సెంట్ల భూమి మా తాతగారు అయినటువంటి డేరింగుల కృష్ణయ్య గారి పేరు మీద ఉన్నది. డేరింగుల కృష్ణయ్య గారు పేరు మీద ఉంటే మాలేపాటి సురేష్ నాయుడు గారు, మాలేపాటి శివరాం నాయుడు గారు ఇద్దరు కబ్జా చేసి రాత్రి రాత్రికే ఇసుక ఇటుక తోలి మా భూమిని కబ్జా చేయడానికి చుట్టూ ఫెన్సింగ్ వేసి కబ్జా చేస్తున్నారు. వారిని అడిగితే మీకు దిక్కున్న చోట చెప్పుకో అని బెదిరిస్తున్నారు. గతంలో ఎంఆర్ఓ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి ఫిర్యాదు చేసినాం. ఎటువంటి ప్రయోజనం లేదు. మాకు దయ ఉంచి మీరు మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. నేను టీడీపీ బురందేనిపల్లి బూత్ ఏజెంట్గా కూర్చొని మా బూత్కి 114 మెజారిటీ తెప్పించుకున్నాను. నేను పార్టీ కోసం బాగా కష్టపడ్డాను. నాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇది మా భూమి. ఇక్కడే ఫెన్సింగ్ నాటేసి ఇటుకలు అన్ని తోలి కబ్జా చేయడానికి ప్రయత్నించినారు. రాళ్ళు, సిమెంట్, ఇది సిమెంట్ పోల్లు అంతా తోలి కబ్జా చేయడానికి ప్రయత్నించినారు. అధికారం ఉందని చెప్పేసి, అధికారం ఉందని వాళ్ళు విర్రవీగుతున్నారు. మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.